ప్రభుత్వం రాకముందుకు టీఎస్పీఎస్సీలో జరిగినటువంటి అవినీతి పైన ఓ గొప్ప పోరాటాలు చేసిరు. ఆ రోజు జనార్దన్ రెడ్డిని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని, జనార్దన్ రెడ్డిని ఉరి తీయాలని నానా రకాల మాటలు మాట్లాడి ఇదే ప్రెస్ క్లబ్కి వచ్చి ఈరోజు అదే టీఎస్పీఎస్సీలో మళ్ళీ అవినీతి జరుగుతున్నది. అదే జనార్దన్ రెడ్డిని వీళ్ళు పుష్పగుచ్చాలు ఇచ్చి మంచిగా సాధనంగా వీళ్ళు సాగనంపినారు. మరి అదే టీఎస్పీఎస్సీలో ఈరోజు గ్రూప్ 1 పైన ఇంత అవినీతి జరుగుతుంటే వీళ్ళు జనార్దన్ రెడ్డి యొక్క ఆ కాలంలో జరిగినటువంటి అవినీతిని మళ్ళా కొనసాగిస్తున్నారు. ఈరోజు మీరు మాస్ కాపీయింగ్ జరిగిందా అని అడుగుతున్నారు. మరి మాస్ కాపీయింగ్ జరగలేదు, కరెక్టే. ఇద్దరు వ్యక్తులు ఎలా కాపీయింగ్ చేసి దొరికినారు, పేపర్ బయటికి వెళ్ళలేదు అంటున్నారు. మరి వాళ్ళకు ఆ క్వశ్చన్ ఎట్లా తెలిసినాయి? తెలంగాణలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి ఈ నిరుద్యోగులకు చేసినటువంటి అన్యాయాన్ని వీళ్ళు సాకుగా చూపి ఈరోజు మాతోటి బస్సు యాత్ర చేయించుకొని ఈ రాష్ట్రం అంతా తిప్పించుకొని అధికారం రాగానే వీళ్ళు మళ్ళీ అదే వాళ్ళకంటే ఇంకా ఎక్కువ దమనకాండ చేస్తున్నారు. ఈ గ్రూప్ 1 పైన ఇది సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుని సుదీర్ఘంగా 6 నెలల పాటు ఈ తీర్పునిస్తే ఈరోజు మీరు ఆ తీర్పు డివిజన్ బెంచ్లో మీరు గెలిచారు, ఓకే. కానీ ఇది ఏ రోజు నిలవది. ఈ సింగిల్ బెంచ్ తీర్పు మాత్రమే ఖచ్చితంగా సుప్రీంకోర్టులో గెలుస్తుంది, ఆ నమ్మకం మాకున్నది. మీరు ఈ గ్రూప్ 1 పైన అనవసరంగా పంతాలకు పోయి ఈరోజు నిరుద్యోగులకి, నిజంగా చదువుకున్న వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. అలాగే అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. కనీసం 2 లక్షలు కాదు కదా, 20,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయారు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో కావాలని వీళ్ళు లిటిగేషన్స్ పెట్టి ఈ నిరుద్యోగులకి మరియు ఉద్యోగం ఇచ్చినట్టు వీళ్ళు నాటకాలు ఆడి వాళ్ళకి వీళ్ళకి గొడవ పెట్టి వీళ్ళు హాయిగా టైంపాస్ చేస్తున్నారు. 2 లక్షల ఉద్యోగాలు మీరు ఎప్పుడు ఫిల్ చేస్తారు? దాదాపుగా 22 నెలల సమయం వస్తున్నది. 2 లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తా అని ఆ రోజు మీరు సభలలో బాహాటంగా ప్రకటించి ఈరోజు మేము 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్తున్నారు.
జీపీఓ ఇప్పుడు జీపీఓ నోటిఫికేషను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకోవాలి, కానీ వీళ్ళు పాత వాళ్ళని తీసుకున్నారు. ఈ నిరుద్యోగులకి వీళ్ళు ఏ రోజు న్యాయం చేయరు. ఖచ్చితంగా మీరు ఏ సాకునైతే పెట్టుకొని ఏదైతే వేలు చూపించి మీరు అధికారంలోకి వచ్చిరో ఖచ్చితంగా అదే వేలుతో మీ కంట్లో పొడిచి ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెబుతాం. ఖచ్చితంగా మిమ్మల్ని గద్దె దింపేదాకా ఈ నిరుద్యోగుల యొక్క పోరాటం కొనసాగుతూనే ఉంది. మీరు 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరం నింపలేదు, దాని యొక్క పరిణామాలు నిరుద్యోగుల నుంచి మీరు ఎదుర్కొంటారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు కేవలం 258 క్వశ్చన్ పేపర్లు ఎక్స్ట్రా వచ్చినాయని రెండోసారి జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ని రద్దు చేపించి ఈరోజు 2010 కేవలం 1% ఎక్కువ వచ్చింది. మరి ఆ రోజు తప్పు అనిపించిన ఆ ఎక్స్ట్రా ఓఎంఆర్ సీట్లు మరి ఈరోజు ఎక్కువ వచ్చినటువంటి 1% వచ్చినటువంటి ఎక్స్ట్రా మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఈరోజు తప్పు కాదా? అది ఈరోజు తప్పు అనిపించట్లేదా మీకు? ఆ రోజు 258 ఎక్కువ వచ్చినాయని గ్రూప్ 1 సెకండ్ టైము ప్రిలిమ్స్ను రద్దు చేయించారు. మరి 968 క్వశ్చన్ ఆ ఓఎంఆర్ సీట్లు ఎక్కువ వచ్చినటువంటి గ్రూప్ 4 మీరు అధికారం రాకముందుకేమో అందులో మొత్తం అవినీతి జరిగింది, తప్పు జరిగింది, మొత్తం ఇది ఫ్రాడ్ జరిగింది, ఫాలో కాలేదు, వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ టీఎస్పీఎస్సీ ఫాలో కాలేదు అన్నారు. మరి మీరు అధికారం రాగానే అదే గ్రూప్ 4 సక్రమం అయిపోయింది. ఈ రాజకీయాల కోసం, మీ యొక్క అవసరాల కోసం, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం, మీకు ఎమ్మెల్యే పదవుల కోసం, మీ రాజకీయ అవసరాల కోసం నిరుద్యోగులని వాడుకొని ఈరోజు వదిలేస్తున్నారు. మీరు నిరుద్యోగులకు చేసినటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా మేము గుర్తుపెట్టుకుంటాం. దాదాపుగా 2 సంవత్సరాలుగా ఒక్క నిరుద్యోగి కూడా మీకు ఇంకా ఇస్తారేమో, ఇంకా నోటిఫికేషన్స్ ఇస్తారేమో అని వెయిట్ చేసినాం. ఈరోజు బయటికి రావాల్సి వస్తున్నది. మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఏమైనా ఉన్నాయంటే ఏం లేవు, అవినీతి తప్ప, గ్రూప్ 1లో అమ్ముకోవడాలు తప్ప ఏం లేవు. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఉద్యోగాల భర్తీ విషయంలో ముందడుగేయాలి. రెండోది, ఈ గ్రూప్ 1 పైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి. ఈ గ్రూప్ 1 పైన ఏ పార్టీస్ అయితే ఇప్పుడు మీరు చేసినప్పుడేమో, అప్పుడు మీరు వచ్చి గ్రూప్ 1 పైన అవినీతి జరిగిందని మీరు మొత్తుకున్నప్పుడేమో పొలిటికల్ పార్టీస్ ఎంటర్ కాలేదు. ఈరోజు ఏదైనా పార్టీ మాట్లాడితే ప్రతిపక్షం ట్రాప్లో పడ్డారంటారు. మరి అసలు ట్రాప్లో పడ్డది అప్పుడు కాదు, ఇప్పుడు కాదు. మేము ట్రాప్లో పడ్డది అప్పుడు మీ ట్రాప్లో పడ్డాం. ఖచ్చితంగా ఈ గ్రూప్ 1 ముందు పోయే నోటిఫికేషన్ కాదు ఇది. ఖచ్చితంగా సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ మాత్రమే ఇది మళ్ళీ గెలుస్తుంది సుప్రీంకోర్టులో. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.